H seven news కి స్వాగతం. తాళం వేసిన ఇల్లు పూర్తిగా దగ్ధమై ఇంట్లోని వస్తువులు కాలిపోయాయి. ఈ ఘటన అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. తాళం వేసిన ఇల్లు దగ్ధమయ్యి ఇంట్లోని వస్తువులు పూర్తిగా కాలిపోయిన సంఘటన అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. పోలీసులు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మచ్చబొల్లారంలోని వీబీసిటీ అపార్ట్మెంట్లో నివాసం ఉండే జీహెచ్ఎంసీలో ఫుడ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న లక్ష్మీకాంత్ ఇంట్లో నుండి ఆకస్మికంగా మంటలు చెలరేగి ఇంట్లోని వస్తువులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలిపారు. పక్కింటి వారు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వటంతో తాళం పగలగొట్టి మంటలు ఆర్పేసినట్లు తెలిపారు. ఆస్తి నష్టం ఎంత జరిగిందో ఇంటి యజమాని వస్తేనే తెలిసే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు.